మార్చి 24న జాతీయ రాష్ట్ర నాయకుల పర్యటన జయప్రదం చేయండి. గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ. షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ విజేత అభినవ అంబేద్కర్ మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి జిల్లా పర్యటనను మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని MRPS, MSP మరియు అనుబంధ సంఘాల గ్రామ మండల కమిటీల నిర్మాణంను సమీక్షించుటలో భాగంగా జాతీయ రాష్ట్ర నాయకులు మార్చి 24వ తేదీన నెల్లూరు జిల్లాకు విచ్చేయుచున్న సందర్భంగా నేడు నెల్లూరు నగరంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు MRPS జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ కృష్ణ మాదిగ అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా MSP జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ పాల్గొని మాట్లాడుతూ MRPS, MSP మరియు అనుబంధ సంఘాల ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సంస్థాగత నిర్మాణం మరియు ఇదివరకు బాధ్యులైన నాయకత్వం నిర్మించిన గ్రామ, మండల, నియోజకవర్గ మరియు జిల్లాల కమిటీలపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుందని మహాజననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి మాదిగల ఆత్మీయ సమ్మేళన సభలను జయప్రదం చేయుటకు నెల్లూరు ఉమ్మడి జిల్లాల మాదిగల ఆత్మీయ సమ్మేళన సభల తేదీలు త్వరలో ప్రకటిస్తారని, జరగబోయే సభలను జయప్రదం చేయాలని వారు కోరారు. ఆదేశాలను దృష్టిలో ఉంచుకుని నెల్లూరు జిల్లాలో MRPS, MSP, MEF అనుబంధ సంఘాల నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు బాధ్యతగా ఈ క్షణం నుంచే పనిలో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ డ్రెస్ కోడ్తో సమావేశానికి హాజరు కావాలని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో MSP జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ, MEF జిల్లా అధ్యక్షులు కొప్పర్తి కొండయ్య మాదిగ, MSP రాష్ట్ర నాయకులు గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగ, MEF రాష్ట్ర నాయకులు వేగూరు వెంకటేశ్వర్లు మాదిగ, MMS జిల్లా అధ్యక్షులు మంద సుజాత మాదిగ, గడ్డం ఆదినారాయణ మాదిగ, MSP Atmakur incharge MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి గంగపట్ల సింహాద్రి మాదిగ, MRPS MSP నాయకులు గోపాల సుధాకర్ మాదిగ, వాసు మాదిగ, MRPS Kovur నియోజకవర్గ కన్వీనర్ రాజేష్ మాదిగ, సునీల్ మాదిగ, కొమరిక రమణయ్య మాదిగ, కావలి శ్రీను మాదిగ, దర్శగుంట శ్రీను మాదిగ, వి కృష్ణయ్య మాదిగ, గోచిపాతల ఆనందరావు మాదిగ, చింతకుంట అంకయ్య మాదిగ, MMS నాయకురాలు ఆదిలక్ష్మి మాదిగ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, MSP జాతీయ నాయకులు. ఈరోజు నెల్లూరు నగరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనమునందు MRPS మరియు అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుంది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ నెల 24వ తేదీన రాష్ట్ర పర్యటనలో భాగంగా రాష్ట్ర పర్యవేక్షణ కమిటీ నెల్లూరు జిల్లాకి విచ్చేస్తున్నది. ఆ యొక్క పర్యటన జయప్రదం చేయడంలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రతి మండలము నుంచి, ప్రతి గ్రామము నుంచి వందలాదిగా ఆ సభలో పాల్గొని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఆ యొక్క పర్యవేక్షణ కమిటీ ఎందుకు వస్తుంది అంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ అనంతరము అదేవిధంగా తమకు ప్రభుత్వము ఇచ్చినటువంటి గొప్ప గౌరవం తర్వాత మొదటిసారిగా జిల్లాకు ఆత్మీయ సమ్మేళనం పేరు మీద కూడా అన్నగారు త్వరలోనే రాబోతున్నారు. ఆ యొక్క సభను ఏ విధంగా జయప్రదం చేయాలి, ఎలా జరపాలి అనే దాని మీద కూడా ఆ యొక్క పర్యవేక్షణ కమిటీ దిశ దశ నిర్దేశిస్తుంది. కాబట్టి ప్రతి కార్యకర్త ఈ రోజు నుంచి కష్టపడి మరి గ్రామ గ్రామాన మాదిగలు, మాదిగ అణగారిన కులాల ప్రజలను, ఉపకులాలను, మరి MRPS నాయకులు, కార్యకర్తలను, మందకృష్ణ మాదిగ అభిమానులు కూడా యొక్క కార్యాచరణలో ముందుండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
అందరికీ MRPS తరఫున ఉద్యమ నమస్కారాలు. నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, MRPS Nellore జిల్లా అధ్యక్షులు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు జిల్లా ముఖ్య నాయకుల అత్యవసర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ నెల 24వ తారీఖు నెల్లూరు జిల్లాకి జిల్లా పర్యవేక్షణ కమిటీ యొక్క పర్యటన ఉంది. ఆ పర్యటనకి MSP రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథ్ గారు, అలాగే జాతీయ నాయకులు నరేంద్ర బాబు గారు, అలాగే MRPS అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ గారు, ఈ ముగ్గురు ఈ నెల 24వ తారీఖు జిల్లా పర్యటనకు వస్తున్నారు. ఆ జిల్లా పర్యటనలో ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు, మండలాల్లో పని విధానాన్ని పర్యవేక్షిస్తూ, అలాగే మాదిగ ఆత్మీయ సమ్మేళన మహాసభ కృష్ణమాదిగ గారు యొక్క డేటు ఖరారు కాబోతుంది కాబట్టి ఆ డేటును ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు 5,000 మంది మాదిగ యువకులు అన్నగారికి స్వాగతం పలికేదానికి, ఆ సభను జయప్రదం చేసేదానికి ముందుగానే ప్రతి ఒక్క గ్రామానికి పిలుపునిస్తూ ప్రతి ఒక్క మండలానికి, నియోజకవర్గానికి అందరికీ ముందు పనిలో ఉండాలనేది ఒక ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఆగస్టు 1 ఎస్సీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చన్న ఒక మంచి శుభవార్త వినిన తర్వాత అన్నగారికి పాదాబంధనం చేస్తూ అన్నగారి రాకోసం ఎదురు చూస్తున్నామనేది తెలియజేస్తున్నాం. అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి దాన్ని MRPS తరపున, నెల్లూరు జిల్లా తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఈరోజు క్యాబినెట్లో ఆమోదం తెలిపి మా యొక్క 30 సంవత్సరాల ఆకాంక్ష నెరవేరిపోతుంది. అది కృష్ణమాదిగ గారి నాయకత్వం అనేది మేమందరం చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి వెంటనే ఎస్సీ వర్గీకరణ అమలవుతుంది కాబట్టి అందులో భాగంగా కృష్ణన్న కూడా ఈ నెల్లూరు జిల్లాకు వస్తున్నారు కాబట్టి ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్న యువకులు, ఉత్సాహ విద్యావంతులు ప్రతి ఒక్కరూ అన్నని అడుగుజాల్లో నడవాలని, అన్నకి ఘనస్వాగతం పలికేదాన్ని సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.
నా పేరు Pandit Ambedkar Madiga, MSP Mahajan socialist party Nellore జిల్లా అధ్యక్షులు. నేడు MRPS MSP అనుబంధ సంఘాల జిల్లా అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అత్యవసర సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆగస్టు 1వ తారీఖు వచ్చే తీర్పుని ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజే ఎస్సీ వర్గీకరణ బిల్లుని అసెంబ్లీలో ఆమోదం తెలపడం మేము MRPS మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి తరపున, నెల్లూరు జిల్లా తరపున, ముఖ్యంగా నెల్లూరు జిల్లా తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధన కోసం 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, ఆ పోరాటంలో ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే మాకు ఇచ్చే మాట నిలబెట్టుకొని ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు తీర్పుని ఆయా రాష్ట్రాల్లో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం వర్గీకరణ పట్ల చాలా తన చిత్తశుద్ధిని ప్రదర్శిస్తూ నేడు అసెంబ్లీ తీర్మానం చేసి ఆ అసెంబ్లీలో బిల్లును ఆమోదం చేయడం చాలా అభినందనీయమని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏదైతే మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారు ఈ జిల్లాకి ఎప్పుడు డేట్ ఇచ్చినా ఆ డేట్ని, ఆ సభని విజయవంతం చేసడానికి నెల్లూరు జిల్లాలో ఉన్న మాదిగలు మొత్తం కూడా ఎదురు చూస్తున్నారని తెలియజేస్తూ, ఏదైతే ఒక లక్ష్యంతో మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారు ఇన్ని సంవత్సరాల పోరాటం, ఆ పోరాటానికి చివరి దశ ఉంది కాబట్టి ఆ దశలో ఏదైతే ఈ జిల్లాకి వచ్చే సమయానికి ఇంకా ఎస్సీ వర్గీకరణ బిల్లు పూర్తి స్థాయిలో అమలు జరిగే విధంగా ఉంటుందని, ఆ సందర్భంలో కూడా ఈ జిల్లాలో భారీ స్థాయిలో సభ నిర్వహించబోతామని చెప్పి కూడా తెలియజేస్తూ జై మాదిగా, జై మందాకృష్ణ మాదిగ.